హలో అండి, నేను మీ Teju Ni. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో కోడిగుడ్డు మునక్కాడ మసాలా కర్రీని రుచిగా ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. అలానే ఈ కోడిగుడ్డు మసాలా కర్రీ రోటీస్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోండి. అలానే ఇప్పుడు ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ కర్రీని తయారు చేసుకోవడానికి ఒక గిన్నెలోకి నాలుగు నుంచి ఐదు కోడిగుడ్ల దాకా తీసుకొని ఈ కోడిగుడ్లు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ని కూడా యాడ్ చేసి స్టవ్ మీద పెట్టి మూత పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఈ కోడిగుడ్లన్నింటినీ బాయిల్ చేసుకోవాలి. ఇలా పదిహేను నిమిషాల తర్వాత కోడిగుడ్లన్నీ చక్కగా బాయిల్ అయిపోయి ఉంటాయి కాబట్టి ఇందులో ఉన్న వాటర్ అంతా వంపేసి నార్మల్ వాటర్ వేసుకున్న తర్వాత ఈ కోడిగుడ్ల పైన ఉన్న పెంకు మొత్తాన్ని రిమూవ్ చేసి ఈ కోడిగుడ్లని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక చిన్న కళాయిని పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ కోడిగుడ్లన్నింటినీ ఇందులోకి వేసుకోవాలి. ఒకవేళ మీకు నచ్చితే కనుక కోడిగుడ్లకి ఘాట్లు పెట్టైనా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కోడిగుడ్డు పైన ఉన్న లేయర్ మొత్తం గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కోడిగుడ్లన్నీ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే స్టవ్ మీద ఒక కళాయిని పెట్టుకొని ఇందులోకి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ దాకా ఆవాలు, పావు టీ స్పూన్ దాకా జీలకర్రని వేసి ఆవాలు కొంచెం చిటపటలాడిన దాకా వేగనివ్వాలి. ఇలా ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులోకి రెండు ఉల్లిపాయలని సన్నగా తరిగి పేస్ట్ లాగా చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు సార్లు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చిని మధ్యలోకి ఘాటు పెట్టుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు మూడు సార్లు మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద ములక్కాడని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను ఈ ములక్కాడ పైన ఉన్న చెక్కు తీయట్లేదు, ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే కనుక చెక్కును కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ మొత్తం గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే ఈ మునక్కాడలు కూడా ఈ ఉల్లిపాయ పేస్ట్ గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా వేగాలి. ఈ ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పసుపుని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల దాకా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కారాన్ని కూడా మొత్తం కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. అలానే ఈ కారాన్ని పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలన్నమాట.
ఇలా ఈ కారాన్ని వేయించిన తర్వాత ఇందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేదాకా ఒక రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను రెండు కప్పుల దాకా టమాటా ప్యూరీని యాడ్ చేస్తున్నాను. రెండు కప్పుల టమాటా ప్యూరీ అంటే ఒక ఐదు నుంచి ఆరు టమాటాలని ఇలా మిక్సీ వేసుకొని మెత్తటి ప్యూరీ లాగా తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీ వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒక రెండు మూడు సార్లు కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలకి ఇలా ఈ టమాటా ప్యూరీ మొత్తం ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మనం ఈ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇదేంటంటే జీలకర్ర, మెంతులు అలానే ధనియాలని వేయించి పౌడర్ చేసుకున్నాను అనమాట. ఈ మసాలా పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్ దాకా వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా మరొక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలకి ఇలా ఈ టమాటా ప్యూరీ మొత్తం బాయిల్ అవుతూ ఉంటుంది. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఒక గుప్పెడంతా కరివేపాకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కరివేపాకుని వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అలానే మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లన్నింటినీ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు నుంచి మూడు సార్లు ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం రుచి చూసుకొని సాల్ట్ కనుక సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే సాల్ట్ సరిపోలేదనిపించింది, అందుకని చెప్పి ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ దాకా ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకొని వెంటనే మూతను పెట్టేయాలన్నమాట. ఇలా ఒక రెండు నిమిషాల పాటు మూతను పెట్టే ఉంచాలి. ఆ తర్వాత మూతను తీసేసి ఒక రెండు సార్లు మిక్స్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఉడికించాలన్నమాట. ఇలా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వెంటనే ఈ కర్రీ మీద మూత పెట్టొద్దు. ఈ కర్రీ మొత్తం చల్లారిపోయిన తర్వాత మాత్రమే మూత పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే కోడిగుడ్డు మునక్కాడ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Until then, good bye.